హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. ఇది మన AR cloth store WhatsApp number మాత్రమేనండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే ఈ నెంబర్కి పెట్టండి సిస్టర్. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు గల ఫుల్ శారీస్ అండి. పళ్ళు బ్లౌజులు అన్నీ వస్తాయి. అండ్ పోస్టల్ సర్వీస్ అయితే మనకు అవైలబుల్ ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ, సిఓడి అయితే మన దగ్గర లేదు. పోస్టల్కి అయితే పంపించేస్తాము. అండ్ మినిమం షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీకు జస్ట్ చార్ట్లో అయితే మెన్షన్ చేశాను. అండ్ ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేస్తున్నానండి. అన్నీ కూడా Latest sarees, ఇవన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీసే మనకు. అందుట్లోనే ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తాయండి. అండ్ ఫ్లోరల్ ఏదైతే ఉందో ఆ 3D design change అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది అంతే. సో ఈ విధంగా శారీ మొత్తం కూడా సిల్వర్ లైన్స్ వస్తాయి, కింద సాటిన్ బార్డర్ వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. పళ్ళు ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్లో, లైన్స్ ప్యాటర్న్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. బ్లాక్ కలర్లో చూసే ప్రతి శారీ కూడా ఫ్లవర్ కాన్సెప్ట్లోనే పళ్ళు బ్లౌజులు అయితే వస్తాయి సిస్టర్. క్లియర్గా చూసుకోండి. వాంటెడ్ అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఎక్కడైనా మిస్టేక్ మాత్రం వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. అండ్ ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. 359 freeshipping అండి. సిఓడి అయితే లేదు. 359 freeshipping. Single sari కావాలన్నా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది all over India. So postal service అయితే మన దగ్గర అవైలబుల్ ఉందండి. అండ్ షార్ట్స్లో మీరు చెక్ చేసినట్లయితే నేను ఎలా పంపిస్తాననేసి జస్ట్ చిన్న చిన్న షార్ట్స్ అప్డేట్ చేస్తానండి. అది కూడా ఎప్పుడైనా చేస్తాను, రెగ్యులర్గా ఏం చేయను. ఎందుకంటే మావి డైలీ వెళ్తాయి. వీక్లీ వన్స్ 3 డేస్కి ఒకసారి అయితే బల్క్గా పార్సెల్స్ చూపించవచ్చు. డైలీ పంపించేస్తా కాబట్టి day by day customers parcels అనేవి డిస్పాచ్ అవుతూ ఉంటాయండి. సపోజ్ ఇవాళ బుక్ చేసుకుంటే మీకు డే బై డే మండే వెళ్తుంది. మండే బుక్ చేసుకుంటే ట్యూస్డే కానీ వెన్స్డే కానీ, ఒకవేళ పాసిబిలిటీ ఉంటే మీది కూడా వేసేస్తాను డైలీ పార్సెల్స్లో. పాసిబిలిటీ లేకపోతే డే బై డే వెళ్తాయి సిస్టర్. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఏది కావాలన్నా అది టిక్ మార్క్ చేయండి, లేదా స్క్రీన్ షాట్స్లో అన్నా నాకు క్లియర్గా పెట్టండి సిస్టర్ అవైలబిలిటీ కోసం. 359 freeshipping అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ నచ్చే వాళ్ళకైతే ఎస్పెషల్లీ బాగా నచ్చేస్తుంది శారీ అయితే. మిస్టేక్ మాత్రం వచ్చిద్దనే తీసుకోండి, కంపల్సరీ వస్తుందనే తీసుకోండి. ఒకవేళ చిన్నది వచ్చినా రాకపోయినా ఇబ్బంది ఉండదు కదా. సో ఏంటంటే ఈ శారీ వచ్చేసి సేమ్ మోడలే కానీ కలర్ చేంజ్ అవుతుంది. బ్లాక్ కలర్ కాన్సెప్ట్లో కొన్ని శారీస్ చూపించానండి. ఇవేంటంటే అదర్ కలర్స్లో ఒక 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో అది సెట్ వైజ్గా ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నానండి. ఈ విధంగా వచ్చేస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్ మీద రాయల్ బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. దీంట్లో ఏంటంటే ఫ్లవర్ కాన్సెప్ట్లో పళ్ళు బ్లౌజ్ ఉండదండి. శారీ కలర్ ఏదైతే ఉంటుందో శారీ కలర్లోనే పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. సో క్లియర్గా చూసుకోండి సిస్టర్, రెండు శారీస్కి కూడా బ్లౌజ్ అయితే వేరియేషన్ ఉంది. పళ్ళు ఇంచుమించు ఒకటేలాగున్న బ్లౌజ్ మాత్రం కొంచెం వేరియేషన్ అయితే ఉంది. మీకు ఏ కలర్ కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్స్ అయితే వాట్సాప్కి పెట్టండి.
వాట్సాప్ మాత్రమే చేయండి సిస్టర్. అండ్ ఈ డిజైన్లో జస్ట్ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. లైట్ ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, అలాగే లైట్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి పర్పుల్ కలర్ ఫ్లవర్ అయితే వచ్చేసింది. సో ఈ 2 శారీస్ ఉన్నాయి. ఇంకా స్కై బ్లూ కలర్లో కొంచెం 2 డిఫరెంట్ వేరియేషన్లు అయితే ఉన్నాయి. అవి కూడా క్లియర్గా చూపిస్తున్నాను, దగ్గరగా కూడా చూపిస్తున్నాను సిస్టర్స్. ఎవరికన్నా యూజ్ అవుతుంది, మాకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, జర్నీస్కి మంచిగా యూజ్ అవుతుంది, చిన్న మిస్టేక్ వచ్చినా మేము అడ్జస్ట్ చేసుకుంటాము, మాకు ఈ ప్రైస్కి కావాలి సిస్టర్ అన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో వాంటెడ్ అన్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే పెట్టండి సిస్టర్. ఈ రెండింటికి కూడా కొంచెం డిఫరెన్స్, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉందండి. సో మీకు ఏది కావాలంటే అదే పంపిస్తాను, అదర్వైజ్ ఇంకే ప్రాబ్లం ఉండదండి. అండ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.